హాయ్ అండి, ఈరోజు నేను గుత్తికాకరకాయ చేశానండి. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే కాకరకాయ ఫ్రై, టమాటా కాకరకాయ కాకుండా ఇలా కూడా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చేదుగా అనిపించదు. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా చాలా ఇష్టపడి తింటారండి. ముందుగా కాకరకాయలు తీసుకుని పైనున్న పీల్ తీసేసానండి. తర్వాత క్లీన్ చేసుకుని ఒక సైడ్ మాత్రమే ఘాటు పెట్టుకుని ఆ విత్తనాలన్నీ తీసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఈ రెసిపీకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. తర్వాత నేను కాకరకాయలన్నీ వేసేసుకుంటున్నానండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోవాలండి. హైలో చేసుకుంటే కాకరకాయలు మాడిపోయి లోన సరిగ్గా ఫ్రై అవ్వండి. కాబట్టి నేను సిమ్లోనే చేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను పక్కన పెట్టుకున్న సీడ్స్ని కూడా వేసేసుకున్నానండి. ఈ సీడ్స్ కూడా చాలా బాగుంటాయి ఈ రెసిపీకి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు దీనిలో నేను సాల్ట్ కానీ పసుపు కానీ ఏమీ వేసుకోలేదండి. తర్వాత వేరే స్టవ్ మీద కడాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకుని ఇవి కొంచెం ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు 10 ఎండుమిర్చిని కూడా వేసుకున్నానండి. ఇవి కూడా సిమ్లోనే ఫ్రై చేసుకుంటున్నానండి నేను. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నానండి. ఈ చింతపండు మామూలుగా వేస్తే ఈ పౌడరు ముద్దలాగా వచ్చేస్తుందండి. అలా కాకుండా కొంచెం హీట్ చేసి వేస్తే ఇది పౌడర్ లాగా పొడి పొడిగా ఉంటుందండి. ఈ చింతపండుని కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకుంటూ ఉన్నానండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత నేను మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఈ మిశ్రమాన్ని అంతా వేసేసుకున్నానండి. 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకున్నానండి. ఈ మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత ఈ కాకరకాయలన్నీ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత నేను కొంచెం సేపు చల్లారనిచ్చానండి. తర్వాత నేను మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ కాకరకాయ ముక్కల్లోకి స్టఫ్ చేసుకుంటున్నానండి. ఇవి స్టఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత పాన్ తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుని నేను స్టఫ్ చేసిన కాకరకాయ ముక్కలన్నీ ఒక్కొక్కటిగా పెట్టుకున్నానండి.
ఈ కాకరకాయ ముక్కలు పెట్టిన వెంటనే తిప్పకూడదండి, ఎందుకంటే కారం స్టఫ్ చేసాం కాబట్టి ఆ కారం అంతా బయటకు వచ్చేసేస్తుంది. పెట్టుకుని ఒక 10 మినిట్స్ ఉంచిన తర్వాత స్లోగా టర్న్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మిగిలిపోయిన ఉన్న పౌడర్ కూడా పైన వేసేసుకున్నానండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన గుత్తి కాకరకాయ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. దీనిలో కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సైడ్ డిష్ కూడా ఏమీ అవసరం లేదు. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.